గాతుం యజ్ఞపతిః దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదు సహస్రపాత్ స భూమం విశ్వతో రుత్వా.
సింగరేణి కార్మికుల దగ్గరికి రావడం చాలా సంతోషదాయకం.
అన్న మీరు మీకు కొంచెం.
మా ఆడబిడ్డల అన్నదమ్ములందరికీ నమస్కారమే. మా తమ్ముళ్ళకి.
పేదల పార్టీ ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పింగళి నరేష్ గారిని వారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. మండల అధ్యక్షుల్ని వేదిక వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
విచ్చేసినటువంటి మంత్రివర్యులు గారికి జేకేఓసీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కోరం కనకయ్య గారు, డివి గారు తదితర నాయకత్వం, ఐఎన్టీయూసీ వైస్ ప్రెసిడెంట్. కాబట్టి కార్మిక సోదరులందరూ కూడా సమన్వయం పాటించి జాయినింగ్స్ పెద్ద ఎత్తున ఉన్నాయి. అన్నగారికి నాయకత్వాన్ని అందరికీ కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
కార్మిక సోదరులారా, ఎల్లందు పట్టణ కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా రామరెడ్డి గోపాలరెడ్డి గారు జిల్లా రాష్ట్ర నాయకులు, అందరికీ నమస్కారం. సోదరులారా, ఇరవై ఏడు జరగబోయే ఎన్నికల్లో గడియారం గుర్తు మీద ఐఎన్టీయూసీకి ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తూ, సమయం తక్కువ ఉంది కాబట్టి అందరూ కాంగ్రెస్ పార్టీ సంస్థ ఈ రోజు ఈ ప్రజానీకం ఈ యొక్క కార్మికులు మీ వెంట ఉన్నారని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ఈ జేకేఓసి ఇంకొక ఆరు నెలలు అయితే బంద్ ముందు మరి సింగరేణిలో పుట్టిన గడ్డ ఈ
కె తిరుపతిరావు గారు, ఎం నర్సయ్య గారు సర్వే డిపార్ట్మెంట్, ఈ లక్ష్మీనారాయణ గారు సర్వే డిపార్ట్మెంట్, భోగా రవి గారు సర్వే డిపార్ట్మెంట్, ఎస్ సురేష్ గారు సర్వే డిపార్ట్మెంట్. దయచేసి జాయిన్ అయ్యే సోదరులు సోదరీమణులందరూ కూడా వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం, రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మోహన్ గారు క్లర్క్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మధ్యలో రామశంకర్ గారు వేదిక మీద రావాల్సిందిగా ఉన్నాం. జక్కుల శ్రీనివాసరావు గారు, సిఎస్పి అని చెప్పండి. రెడ్డి గారు clerk, Imran Pasha E P operator గారు, బి కేఓసి ఎస్విఎస్ఎన్ రాజు గారు, టివిఆర్ఎన్ సూరి, కె శ్రీనివాసరావు. దయచేసి ఒక్కరోజు సమయం
ఇస్తున్నారు.
నమస్కారం తెలియజేసుకుంటూ, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసి ఒక్కడు కూడా పనిచేయలేని పరిస్థితి ఆనాడు ఉండే. తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం వస్తేనే కార్మికులు, కర్షకులు అందరూ కూడా సుఖంగా బాగుంటారని చెప్పి మీ అందరి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంతో పాటు ఎల్లవీలు కూడా పెద్ద ఎత్తున విజయాన్ని అందించిన కార్మికులందరూ కూడా మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు. మీరు ఒక్కడే గుర్తుపెట్టుకోవాలి, పైన రాష్ట్రం ఉంది, అన్న శ్రీరంగ గారు మంత్రిగా ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే నేనున్నా. కార్మికులు ఎలాంటి ఇబ్బంది జరిగే పరిస్థితి జరగనివ్వు. ఏ ఇబ్బంది వచ్చినా కూడా తప్పకుండా పరిష్కరించే బాధ్యత తీసుకొని కార్మికుల శ్రేయస్సు కోసం, కార్మికుల సంక్షేమం కోసం ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వంతో పాటు అన్న మంత్రి గారు కూడా ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది లేదు. తప్పకుండా ఇరవై ఏడో తారీఖు జరిగే ఎన్నికల్లో గడియారం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా చాలా మంది కూడా మోసాలు చేసి కార్మికులు ఇబ్బంది పెట్టి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మరి అదేవిధంగా ఎన్నో ఇబ్బందులు పెట్టినటువంటి మరి కార్మిక సంఘాన్ని గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ కార్యకర్తలు అందరూ కూడా బాధ్యత తీసుకొని పనిచేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి కార్మిక మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, గడియారం గుర్తుపై ఓటు వేసి మరి గెలిపించాల్సిన బాధ్యత అని చెప్పి ఒకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నా. జై ఐఎన్టీయూసీ. గడియారం గుర్తుకే.
ఈ నెల ఇరవై ఏడవ తారీఖు అంటే రేపు లేదు ఎల్లుండు సింగరేణి కార్మిక ఎన్నికల జరుగుతున్న రోజు. ఈ సింగరేణి కార్మిక ఎన్నికల్లో మొన్న ఏ రకంగా అయితే సాధారణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఎమ్మెల్యేలుగా అత్యధిక మెజార్టీతో, ఉదాహరణకి కనకయ్య గారినే తీసుకుందాం, ఎల్లందు నియోజకవర్గంలో సుమారు యాభై ఏడు వేలు యాభై ఎనిమిది వేల ఓట్ల మెజార్టీతోనూ గెలిపించారు. నాకు అంటే కూడా ఒక పదిహేను వందల ఓట్లు కనకన్నకే మెజార్టీతో గెలిపించారు. నిజంగా నేను చాలా ఆశ్చర్యపోయాను. మీరు చూపించిన ప్రేమ అభిమానాన్ని ఎప్పటికీ కనకన్న మర్చిపోడు, నేను మంత్రిగా ఉన్నా నేను కూడా మర్చిపోనని కూడా ఈ బొగ్గుంట ప్రాంత ప్రజలకి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. రేపు సింగరేణి సంస్థ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ అయిన ఐఎన్టీయూసీ గుర్తు గడియారం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని ముందుగా ఒక్క ఇల్లెందు నియోజకవర్గం, ఒక ఇల్లెందు గనులనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సింగరేణి ప్రాంతంలో ఉన్న కార్మిక సోదరులందరినీ ఈ వేదిక మీద నుంచి అభ్యర్థిస్తున్నాను. రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ ఎన్నికలు జరగాల్సి ఉంది. కానీ రెండు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలకు జరుపుతామన్నారు. నాలుగు సంవత్సరాలకు కూడా గత ప్రభుత్వం ఎన్నికలు జరపలే. ఎందుకు జరపలేదయ్యా అంటే కార్మికులందరూ వ్యతిరేకంగా ఉన్నారు. కార్మికులు వ్యతిరేకంగా ఫలితాలు వస్తే సాధారణ ఎన్నికల మీద మేము ఆ ఫలితాలు కనిపిస్తాయి, అది ఓటమికి దారి తీస్తుంది అని ఒక భయభ్రాంతులకి గురై నాలుగు పర్యాయాలు కోర్టును ఆశ్రయించి కుంటి శాఖలు చూపించి ఈ ఎన్నికలని పోస్ట్ పోన్ చేస్తూ వచ్చారు. వాళ్ళు అనుకున్నది నిజమే. పన్నెండు నియోజకవర్గాలు సింగరేణి ప్రాంతంలో ఉంటే పదకొండు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని నా కార్మిక సోదరులు మంచి అద్భుతమైన మెజార్టీతో గెలిపించారు. అంటే దానికి అర్థం కార్మికుల గుండెల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ కార్మికుల గుండెల్లో ఇందిరమ్మ రాజ్యం ఉంది, కాంగ్రెస్ కార్మికుల గుండెల్లో వారి ఉద్యోగాలు భద్రత కావాలి అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలి అని వాళ్ళ మనసులో ఉన్నది కాబట్టే మొన్న సాధారణ ఎన్నికల్లో కనీ విని ఎరగని రీతిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. తప్పకుండా వారు ఏ ఆశలతో, ఏ ఆశయాలతో, ఏది వారి మనసుల్లో కోరుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని దీవించారో తెలంగాణ రాష్ట్రంలో వారు కోరుకున్నట్లే ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం అంటేనే ప్రతి వారికి స్వేచ్ఛ, ప్రతి వారికి ధైర్యంగా వారి మనసులో చెప్పుకునే అవకాశం ఉందనే నమ్మకం. ఇందిరమ్మ రాజ్యంలో ఒక మాట ఇస్తే తప్పదు అనే ఒక పూర్తి విశ్వాసం. ఆ విశ్వాసమే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఏవైతే అవ అవకతవకలు చేసి అందరితో పాటుగా కార్మికులను కూడా మాయమాటలతో నమ్మించి రెండు పర్యాయాలు గెలిచారు. ఈసారి వారికి బుద్ధి చెప్పి కొత్తతనం కావాలి, మాకు ఇందిరమ్మ రాజ్యం రావాలి అని అందరితో పాటుగా కార్మికులు కూడా కథ తప్పకుండా మీ ఆశయాలకు అనుగుణంగా, మీ ఆలోచనలకు అనుగుణంగా ఆనాడు రెండు వేల పదిహేడులో ఆనాడు నేను కూడా టిఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా. వారి మాటలు మీ అందరూ నమ్మినట్టు నేను నమ్మా. మీరందరూ ఎలా మోసపోయారో నేను కూడా మోసపోయి గోసకి గురయ్యాం అందరం. ఆ గోస నుంచి ఈనాడు మనందరం విముక్తులమయ్యాం. ఈనాడు స్వేచ్ఛగా బతుకుతున్నాం. అందరం కసిగా కష్టపడి ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నాం. మీ అందరి దీవెనలతో, ఆ భగవంతుడు ఆశీస్సులతో, ఆ ప్రభు ఆశీస్సులతో తెలంగాణ రాష్ట్ర కేబినెట్ లో అందరికంటే ఉన్నతమైన స్థానం ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు. నా మనస్తత్వం మీకు తెలియంది కాదు. ఆనాడు రెండు వేల పదిహేడు సింగరేణి ఎన్నికల్లో కూడా ఏ రకంగా నేను మీ వెంట నిలిచానో, ఏ రకంగా మిమ్మల్ని హక్కును చేర్చుకున్నానో, ఏ రకంగా కాపాడుకున్నానో మీకు తెలియంది కాదు. ఆనాడే నాకు పదవి కూడా లేదు. ఆనాడు స్వేచ్ఛగా మీ కోరికలను నేను ఆడ తెలియజేసే సందర్భాన్ని కూడా నాకు ఇవ్వలే. ఈనాడు పరిస్థితి అది కాదు. మీరిచ్చిన దీవెనలతో, మీరిచ్చిన అవకాశంలో ఈనాడు రాష్ట్ర కేబినెట్ లో ప్రధానమైన స్థానంలో నేను కూర్చొని ఉన్నా. ఇందాక అన్న చెప్పినట్లు ఈ రోజు నేను ఏదైతే మాటిస్తున్నానో ముఖ్యమంత్రి గారు పక్కన కూర్చొని బలవంతంగా అయినా సంతకం పెట్టించి ఇచ్చిన మాటని తూచా తప్పకుండా మన కార్మిక సోదరులందరికీ కూడా పూర్తి చేస్తానని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నా. న్యాయబద్ధమైన మీ డిమాండ్లు, మీ కోరికలు, మీ ఆలోచనలు నా సింగరేణి సోదరులకు ఏవైతే ఉన్నాయో ఎన్నికలప్పుడు చెప్పాం, తెలంగాణ రాష్ట్రంలో గడిచిన పది సంవత్సరాలలో రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీ అయ్యాయని చెప్పాం. గడిచిన పది సంవత్సరాలలో నామమాత్రంగా కొన్ని ఉద్యోగాలే గత ప్రభుత్వం వారి నచ్చిన వారికి ఇచ్చుకుంది. ఇందిరమ్మ రాజ్యంలో రాజ్యం వచ్చిన మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఎన్నికల్లో వాగ్దానం చేశాం. వందకి వంద శాతం రెండు లక్షల ఉద్యోగాలు పూర్తి చేసే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. దాంట్లో మన సింగరేణి కూడా ఉంటుందని కూడా చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను నేను. అంతేకాదు, ఏదైతే తమ్ముడు నా కార్మిక సోదరులు ఆందోళనకి గురవుతున్నారో ఈ బొగ్గుట్టులో ఉన్న కార్మికులు, మీరు భయపడాల్సిన అవసరం లే. ఈ జేకేసీ ఓసీ ఎక్స్టెన్షన్ ఏదైతే ఉందో ఈ ప్రభుత్వంలో వందకి వంద శాతం దీనితో పాటుగా ఇంకొక ఓపెన్ మైన్ కూడా ఉంది, పిట్ త్రీ. ఈ రెండు ఓపెన్ మైన్స్ ని వందకి వంద శాతం ఈ ప్రభుత్వంలో మొదలు పెట్టించుకొని ఈనాడున్న ఆరు వందల ఉద్యోగస్తులనే కాదు, వీటిని నాలుగు అంకెల్లోకి తీసుకొచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నేను తీసుకుంటా. రాజ్యం కాబట్టి ఇందిరమ్మ రాజ్యం, అధికారులు మీ కష్టాలు నిత్యము మీ ఉద్యోగంలో కలిగే ఇబ్బందులని పరిష్కరించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నేను తీసుకుంటా. ఉద్యోగాలకి డోకా లేదు. ఇంకొక ప్రాంతాల నుంచి డిప్యుటేషన్ మీద ఇక్కడ చేస్తున్న వాళ్ళని ఇక్కడే పర్మనెంట్ చేసే కార్యక్రమాన్ని కూడా అధికారులతో నేనే ఆర్డర్ ఇచ్చి వాటిని ఇక్కడే ఉండే విధంగా కూడా చేపట్టే కార్యక్రమాన్ని చేపట్టే బాధ్యత నాదే. ఇక్కడ ఐదు వందల తొంభై తొమ్మిది ఓట్లున్నాయి, అంటే ఆరు వందల ఓట్లున్నాయి. ప్రతిపక్షాల వారికి పోతే పది ఓట్లు ఐదు ఓట్లు పోవాలే తప్ప ఐదు వందల యాభై ఓట్లు ఐఎన్టీయూసీ గడియారం గుర్తు మీద వేసి మంచి మెజార్టీతో మన సంఘాన్ని గెలిపించుకునే దాంట్లో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని ఈ వేదిక మీద నుంచి మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చివరగా ఒకటి చెప్తున్నాను, ఏదైతే పోరాటాలు చేస్తున్నామనే పార్టీలు, ఏదైతే పగలదీశామని చెప్తున్న పార్టీలు, ఈ రెండు పార్టీలతో ఈ రాబోయే ఐదు సంవత్సరాలే కాదు, మీ దీవెనలతో రాబోయే ఇరవై సంవత్సరాల వరకు ఇందిరమ్మ రాజ్యమే ఈ రాష్ట్రంలో ఉంటది. ఇందిరమ్మ రాష్ట్ర రాజ్యమే ఈ రాష్ట్రంలో ఉంటది. ఈ పోరాట చేసే పోరాటాలు చేస్తామని చెప్పే పార్టీలే కానీ, మీకు పగలదీసి పెట్టామని చెప్పే పార్టీలకు కానీ మీరు ఓటు వేసినట్లయితే ఆ ఓటు మురిగిపోయినట్లే అవుతుంది అని కూడా ఈ వేదిక మీద నుంచి నా కార్మిక సోదరులకు తెలియజేసుకుంటున్నా.